Nagarkurnool జిల్లా బొమ్మనపల్లిలో Congress యువజన నేత నరేష్ యాదవ్ ఆమరణ నిరాహారదీక్షకు దిగారు. మండల పార్టీ అధ్యక్షుడి పదవి నుంచి ఆయనను ఎమ్మెల్యే సమాచారం ఇవ్వకుండా తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో దుర్గామాత ఆలయంలోకి వెళ్లి లోపల నుంచి తాళం వేసుకున్నారు. తనపై వేటును వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఆత్మహత్యకు పాల్పడతానని హెచ్చరించారు. పార్టీ కోసం తాను ఎంతగానో కృషి చేశారని చెప్పుకొచ్చారు Naresh Yadav.
Assembly youth Congress vice ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. ఎన్ఎస్యుఐ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా పనిచేయడం జరిగింది. 2004వ సంవత్సరం నుండి 2025వ సంవత్సరం వరకు ఈ రోజు వరకు Congress పార్టీలోనే ఉన్నా, వేరే పార్టీలు మారలేదు, మారను కూడా. నా పైన కొంతమంది కావాలని దుర్గామాత దగ్గర డాక్టర్ వంశీకృష్ణ గారి ఫ్లెక్సీ వివాదంలో ఆ ఫ్లెక్సీకి నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. నేను మా కూతురు ఫంక్షన్ హడావుడిలో ఉన్నా, ఆ సమయంలో నేను ఊర్లో కూడా అందుబాటులో లేను. నా పైన కావాలని కొంతమంది Congress పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గము ఒక తెల్ల పేపర్ మీద ఈ దుర్గామాత కమిటీ సభ్యులతోటి సంతకాలు పెట్టించి నారమోని నరేష్ ఈ ఫ్లెక్సీ తీయించిండు ఇక్కడ నుంచి అని చెప్పి ఎమ్మెల్యే గారికి కోపం వచ్చేటువంటి విధంగా నా పైన తప్పుడు మాటలు చెప్పి నన్ను సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది. సస్పెండ్ చేసినప్పుడు కనీసం నన్ను ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది Congress పార్టీలో కానీ ఏ రాజకీయ పార్టీలో అయినా కానీ. అలాంటిది చేయకుండా, విచారణ చేయకుండా, వివరణ అడగకుండా సస్పెండ్ చేస్తున్నామని చెప్పి 6 సంవత్సరాలు సస్పెండ్ చేస్తున్నామని చెప్పి వేటు వేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నేను 3 రోజుల సంధి ఇక్కడ ఈ యొక్క దుర్గామాత కమిటీ వాళ్ళకి చెప్తా ఉన్నాను, వాళ్ళని పిలిపియండి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిర్రో, నేను తప్పు చేయలేదని చెప్పి నేను ఇక్కడ బొడ్రాయి దగ్గర ముక్కు నేలకు రాస్తా అని చెప్పి నిన్న రావడం జరిగింది. వస్తే వాళ్ళు ఇక్కడికి రాలేదు. కాబట్టి నిన్న 9 గంటల నుంచి మరి నేను దీక్షలో కూర్చోవడం జరిగింది. నాకు చాలామంది కుల సంఘాల వాళ్ళు, అనుబంధ సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు మరి మద్దతునివ్వడం జరుగుతూ ఉంది. నా పైన ఉన్నటువంటి సస్పెన్షన్ వేటు ఎత్తివేసేంత వరకు నా ఉద్యమం, నా పోరాటం అనేటువంటిది ఉంటుంది. నా చివరి శ్వాస వరకు కూడా నేను Congress party కార్యకర్తగానే నేను మాట ఇస్తా ఉన్నాను. అసెంబ్లీ యూత్ Congress
మేము ప్రధానంగా పాత్ర పోషించి ఈ గ్రామాన్ని మీ యొక్క భూస్వాములంగా పేద వర్గంలో పుట్టినోళ్ళమే. మా వెనక చెడ్డో ఇట్టో అటు నడుచుకుంటూ జనం నడిచిన వాళ్ళు. ఈనాడు 2 సంవత్సరాలు అయింది, 20 నెలలు అయింది. 20 నెలలు అయినాక Congress party వాళ్ళు అవతల నుంచో ఇతల నుంచి వచ్చి వేరే పార్టీలు వాళ్ళు వచ్చి మాకును అనుకూలించినటువంటి కార్యకర్త మన గ్రామంలో ఉండడు, ఓ యువకుడు, మన పార్టీ కొంత డెవలప్ అవుతుంది అని ఆయనను కొద్దిగా ముందు దాగిస్తుంటే ఈ అతల నుంచి అవతల నుంచి పార్టీలు వచ్చిన వాళ్ళు అంబేద్కర్ బొమ్మ పైన డాక్టర్ వంశీకృష్ణ గారి పేరు పెట్టనీయలే. ఇప్పుడు ఈ గ్రామంలో వచ్చి ప్రజెంట్గా పనిచేసి సెక్రటరీగా పనిచేస్తుంది.
Congress party Mallu Ravi Telugu Desam government ఉన్నప్పుడు అప్పుడు పార్లమెంట్లో ఆయన ఉన్నాడు. ఇక్కడ జాండ లేదు, Congress జాండ. Congress జాండ లేవదనుకుంటే నారమోహన్ రాములు కానీ, కుమ్మన్ రేనయ్య కానీ, దాస రామలక్ష్మయ్య కానీ, కనకటి రాములు కానీ పోయి వచ్చిన దిమ్మగట్టి ఓ పక్క నక్సలేటు, ఓ పక్క తెలుగుదేశం ఉర్రతలవుతుంది. ఇక్కడ పోయి అరుగ్గట్టి ఒక్క 2 మీటర్లు పోయింది. పోయేదడు కూలగొట్టిండు. కూలగొట్టిన వాడు ఇలా మా Congress పార్టీలో ప్రజెంట్ అయ్యాడు. తను చెప్పినట్టు వినాలని ఒక ఏకభావం నిలబడ్డాడు. మేము ప్రధానంగా.